హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పింది. PM కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. ఈ డబ్బులు మీకు రావాలంటే ఈ మూడు పనులు చేయాల్సి ఉంటుంది. ఆ మూడు పనులు ఏంటి, ఏ తేదీన డబ్బులు విడుదల చేస్తారు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రైతులందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న PM కిసాన్ ఇరవై రెండో విడతకు సంబంధించి ఇప్పుడు ఒక అదిరిపోయే శుభవార్త బయటకు వచ్చింది. ప్రభుత్వం ఇప్పటికే ఈ విడత డబ్బులు విడుదలకు డేట్ ఫిక్స్ చేసింది. అతి త్వరలో రైతుల ఖాతాల్లోకి నేరుగా నగదు జమ చేయబోతున్నారు. అయితే ఈ డబ్బులు అందాలంటే రైతులు తప్పనిసరిగా మూడు ముఖ్యమైన పనులు పూర్తి చేసి ఉండాలి. అవి చేసిన వారికే PM కిసాన్ డబ్బులు అకౌంట్లో పడతాయి. అందులో మొదటి పని ఈకేవైసీ పూర్తి చేయడం. ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి, మీ దగ్గర స్మార్ట్ మొబైల్ ఉంటే PM కిసాన్ అధికారిక వెబ్సైట్ ద్వారా ఇంట్లో నుంచే చేసుకోవచ్చు. మొబైల్ ఉపయోగించడం రాని వారు లేదా ఆన్లైన్ పరిజ్ఞానం లేని రైతులు దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రం లేదా నెట్ సెంటర్కు వెళ్ళి కూడా ఈకేవైసీ చేయించుకోవచ్చు. ఇక రెండవ ముఖ్యమైన పని ఎన్పిసిఐ లింకు. అంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింకే ఉండాలి. అలాగే ఆ లింకు ఎన్పిసిఐలో యాక్టివ్గా ఉండాలి. ఈ లింకున్న రైతుల ఖాతాల్లోకే ప్రభుత్వం డబ్బులు జమ చేస్తుంది. సో మనకు ఇక మూడవ మరియు చాలా కీలకమైన పని ల్యాండ్ సీడింగు లేదా వెబ్ ల్యాండింగు చెక్ చేయడం. అంటే మీ పట్టాదారు పాస్బుక్లో ఉన్న భూమి వివరాలు ప్రభుత్వ వెబ్సైట్లో సరిగ్గా నమోదై ఉన్నాయా లేదా అన్నది తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. పేరు, ఆధార్ నెంబరు, భూమి విస్తీర్ణం వంటి వివరాల్లో ఏదైనా తప్పు ఉంటే డబ్బులు ఆగిపోతాయి. ఈ మూడు పనులు eKYC, N P C I, Aadhaar link, land details అన్నీ కరెక్ట్గా ఉన్న రైతులకు PM కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులు ఖచ్చితంగా ఖాతాల్లో పడతాయి. ఇక ఈ డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారంటే జనవరి ముప్పై తేదీ లోపు విడుదల చేసే అవకాశం ఉంది. అంటే ఆ తేదీకి ముందే ఏదో ఒక రోజు ప్రభుత్వం అధికారికంగా విడుదల చేయవచ్చని సమాచారం. సో తప్పనిసరిగా రైతులు నేను చెప్పిన పై మూడు పనులను చేసుకోండి. ఇంకా ఎవరైనా రైతులు కొత్తగా అప్లై చేసుకోవాలని అనుకుంటే గనక అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో అయినా లేదంటే గనక మీ సేవా కేంద్రంలో అయినా అప్లై చేసుకోవచ్చు. అలాగే రైతులందరూ చివరి నిమిషం వరకు వేచి చూడకుండా ఇప్పుడే మూడు పనులు పూర్తయ్యాయా లేదా అనేది చెక్ చేసుకొని PM కిసాన్ డబ్బులు సులభంగా పొందేలా జాగ్రత్త పడండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.